నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారం రోజున విజయం సాధించే రంగులు ఏంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే చిత్త అనమాట ఫిబ్రవరి ఆరు రాత్రి పన్నెండు ఇరవై మూడు నిమిషాలకైతే మొదలవుతుందండి ఈ చిత్తా అనే నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాగి అనేది ఒకసారి మనం చూస్తున్నాం అనమాట నక్షత్రం వచ్చరికి చిత్తా దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే ఉండేసరికి డాగనమాట నెక్స్ట్ చేయడం గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయారు ఉండేసరికి కాకినమాట నెస్టగిల్ చేయడం గనక చూసుకున్నట్లయితే ఎర్ర పొడలేసుకున్న కోడి దాని మీద ఊడిపోయే రంగేసరికి రంగులో ఉండే అన్నమాట నెక్స్ట్ చేయడం గనక చూసుకున్నట్లయితే కాకి దాని మీద ఊడిపోయారు కూడ అనమాట ఈ చిత్తా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ శనివారం రోజునాడు మీరు ఉత్తరం వైపు ఉండి కోడిని దక్షిణం వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని తూర్పు పరమలో గనుక కోడిని గనక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి పింగల కోడి చూపున మైల సేతువ కోడి సవల కోడి నలక టబ్రాస్ ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మెరుగాక చూసుకున్నట్లయితే అండ్ ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల పుసు రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలి పైన కోడ అందం అంతా కూడా నెమ్మలందం టైప్లో కూడా ఉండాలన్నమాట అలా ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది ఈ జాములో వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి ఎరిపించిన కాకి దేగ రసంగి పసిమి గల సేతువ పచ్చకాకి ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఊడుకోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు గనక ముసుగు పొందు కనుక వెయ్యాలనుకుంటే కోడిచూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా కాకి డేగా ఎర్రకెక్కరాయి ఎర్రమైల రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అండ్ ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసినట్లయితే డ్యాగ్ చూపున్న కోళ్ళు పింగల చూపు ఉన్న అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద రంగులు రంగులసరికి నెమలి శుద్ధకాకి తెల్లకెక్కరై సేతువ నలకట బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ రెండో జాములు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు కోళ్ళు అయితే ఎక్కువ ఊడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు ముసుగు ముసుగుబంధం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న నెమలు అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు రెండు గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే శుద్ధకాకి నల్లమైల గాజిక పాలబ్రాస్ సేతువ ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న కోళ్ళు కాకి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాగించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగులసరికి ఎరుపు గల కక్కిరాయి రసంగి ఎర్రమైల పచ్చకాకి డేగలు కాకి డేపర్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసినట్లయితే నెమలి చూపు ఉన్న కోళ్ళు ఏడుపు రంగులు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మూడో జామ్లో కనుక మీరు కనుక ముసుగుపంధం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే రెండు గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగా ఎర్ర బ్రాస్ ఎర్ర నెమలి కాకి డేపర్లాలు పచ్చకాకి డేగలు ఈ అయితే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే నలుపు గల మైలా నెమలి కాకి కాకి డేగ కక్కిరాయి ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అండ్ ఇక్కడ ఊడిపోయిన రంగులు కనుక మనం చూసినట్లయితే కోడి చూపున్న కోళ్ళు నలుపు చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఊడుకోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జామ్లో కనుక మీరు ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న డ్యాగ్ కానీ గెలుపు గల నెమలు కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపున్న కాకి కోడి చూపున్న పింగల నల్లబొట్లు వేసుకున్న సేతువ తెలకెక్కిరాయి నల కాకి డేగా ఈ అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసినట్లయితే కాకి చూపున్న కోళ్ళు పింగల చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంతానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా గేరువా ఎరకెక్కిరాయి ఎరుపు గల అబ్రాస్ ఎర్ర కాకిపర్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకార జాములో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం గమనించినట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు గంక ముసుగు బంధువు కనుక వేయాలనుకుంటే కాకులు అనేవి ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొనుగోలు సార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుంది అనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి